వెల్కమ్ టు వైఎస్ఎం న్యూస్ ఛానల్ ఏలూరు జిల్లా రథసప్తమి సందర్భంగా న్యూస్ నియోజకవర్గంలోని మండల కేంద్రమైన ఆగిరిపల్లిలో శ్రీ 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 సోమనాచల వ్యాఘ్ర లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వామివారికి పట్టు వస్త్రాలను రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి సమర్పించారు ఆగిరిపల్లి గ్రామంలో పెయిన్ ఉన్న శ్రీ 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 శోభనాచల వ్యాఘ్ర లక్ష్మీ నరసింహ స్వామి వారి సన్నిధిలో రథసప్తమి వేడుకలు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు మంత్రి కొలుసు పార్థసారథి హాజరై స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు స్వామివారి ఆశస్సులతో రాష్ట్ర ప్రజలంతా అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మంత్రి ఆకాంక్షించారు ఆలయాన్ని రానున్న మూడు సంవత్సరాల్లో సుమారు పదిహేను కోట్లతో అభివృద్ధి చేస్తారని టెంపుల్ టూరిజం పరంగా సకల సౌకర్యాలు కల్పిస్తామని మంత్రి తెలిపారు చుట్టుపక్కల గ్రామాల నుండే కాకుండా వివిధ జిల్లాల నుండి నేడు భారీగా భక్తులు ఆగిరిపల్లి చేరుకొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి ఏదైనా కోరిక కోరుకుంటే శోభనాచల వ్యాఘ్ర లక్ష్మీ నరసింహ స్వామి తప్పకుండా తీరుస్తాడని భక్తుల ప్రభావం அத்திய வைபவங்க நிர்வகித்து மன பிரதான அர்ச்சுருந்து இக்கட மாதமா ரோஜிவாரிக்கு மூன்று ரோஜா பாட்டு நித்த கல்யாணம் எக்கட விதமாக இக்கல் கோரிக்கை உச்சிதான் మజ్జిగ పక్కని మంచుడి పక్కని లబ్ధి ప్రసాద సుమారు ఇరవై అన్నదానం చేయడం జరిగిందని దేవాదాయ శాఖ అధికారులు తెలిపారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు గ్రామ పెద్దలు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు రాజద్గే దేవరాజదయా ಯೋ ವೈದ್ಯ ಬ್ರಹ್ಮಣೋ ವೇದೇ ವೃದ್ಧಾಬರೆ ತಸ್ ಬ್ರಹ್ಮಜಾ ಕೀರ್ಜಾ एमासुत्रियाना स्तेरम ये देदा एव नेवदा प्रणादे भवति सदायत्रयस्य వెంకటేశ్వరరావు గారు డోపాటి శ్రీనివాసరావు గారు ఒకసారి గోపాలపురం వాస్తుసారి ఆగిరిపల్లి ఉత్సవాలు శోభనాచల వ్యాఘ్ర నరసింహ స్వామి ఉత్సవాలు చాలా ఘనంగా ప్రారంభం కాబట్టి మరి ఆగిరిపల్లికి ఒక గుర్తింపు తీసుకొచ్చిన పుణ్యక్షేత్రం అది మరి ఈ కార్యక్రమాన్ని భవిష్యత్తులో ఇంకా భక్తుల సౌకర్యాన్ని మెరుగుపరిచి మరి అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తాను ఇప్పటికే ఒక మూడు కోట్ల రూపాయలు మూడున్నర కోట్ల రూపాయలు రోడ్ నిర్మాణానికి కేటాయించాం భవిష్యత్తులో లో ఇంకో పదిహేను ఇరవై కోట్ల రూపాయలు కూడా తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని డెవలప్ చేస్తామని చెప్పేసి కూడా ఈ ఏలూరు జిల్లా ఆగిరి మండలం ఆగిరి గ్రామంలో స్వయంక్త శ్రీ శోభనాచర్ వ్యాఘలక్ష్మి నరసింహస్వామి వారి యొక్క ఆలయంలో మాఘమాస రథసప్తమి కళ్యాణోత్సవాలు పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు అత్యంత వైభవేతంగా నిర్వహిస్తూ ఉన్నారు శోభోద మహారాజు తపస్ పల చేత శిరవ్రతంపై స్వామివారు వ్యాఘ నరసింహంగా వెలిసి ఉన్నారు దిగువ సనిధిలో అంటే సుమారుగా ఆరు వందల మిట్లపై స్వయంవేతంగా స్వామివారు వెలిసి ఉన్నారు కింద దిగువన లక్ష్మీ నరసింహ స్వామివారు దృష్టి కాబడి ఉన్న మూర్తి స్వామివార్లకు మాఘమాసంలో రజసక్తులు యుద్ధ కళ్యాణోత్సవాలు కార్తీక మాసంలో బ్రహ్మోత్సవాలు శ్రావణ మాసంలో అధ్యయనోత్సవాలు స్వామివారికి నిర్వహించబడుతూ ఉంటాయి ఈ యొక్క ఉత్సవాల్లో భాగంగానే ఇప్పుడు ఈ మాఘమాసంలో జరిగేటువంటి అధ్యయనోత్సవ నిత్య కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా ఈవేళ రథసప్తమి స్వామివార్లకు శ్రీ శోభనాచార్యాఘ లక్ష్మీ స్వామివార్లకు గోదామ్మ వార్లకు దివి కళ్యాణం నిర్వహించబడుతుంది ఇరవై ఆరో తేదీ సోమవారం రేపటి రోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు దివ్య రథోత్సవ కార్యక్రమం ఉంది ప్రధారుడైనటువంటి శ్రీమన్నారాయణుని దర్శించినట్లయితే పునర్జన్మ ఉన్నది అనేటువంటి కాబట్టి ప్రధారుడైన స్వామివారిని దర్శించి భక్తులందరూ కూడా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పాత్రలు అవుతూ కోరుతున్నాం ఈ యొక్క పదకొండు రోజుల యొక్క కార్యక్రమాలు కూడా అత్యంత వైభవతంగా నిర్వహించడం కాను ఆలయ వంశ వారి వారి ధర్మకర్తలు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి యొక్క పర్యవేక్షణలో భక్తులు అందరి యొక్క సంపూర్ణ సహకారంతో కార్యక్రమాలు అత్యంత వైభవతంగా నిర్వహించబడుతున్నాయి కాబట్టి ఇలాంటి ఆలయంలో భక్తులందరూ కూడా ఎంతో విశిష్టంగా భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించి భరించవలసిందిగా కోరుతుంది మా సర్వేజన భవంతు ఏలూరు జిల్లా ఆగిరిపల్లి గ్రామం శ్రీ వ్యాఘ్ర లక్ష్మీ నరసింహస్వామి చాలా పురాతనమైనటువంటి దేవాలయం సుమారు పన్నెండు వందల సంవత్సరాల నుంచి క్రితమే ఈ దేవాలయం నిర్మాణం చేసి ఉన్నారని ఇక్కడ ఉన్నటువంటి స్థలపురాణాలు తెలియజేస్తున్నాయి ఈ పరిసర ప్రాంతాలలో సుమారు నలభై యాభై గ్రామస్తులు ఈ ఉత్సవాన్ని తిలకించడం వారి స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకోవటం ఇది ఆనవాయితీగా ఉంది ఇక్కడ స్వామివారు చాలా విశిష్టతతో కూడుకున్నటువంటి స్వామివారు ఈ స్వామివారికి ప్రతి సంవత్సరం వార్షికంగా జరిగేటువంటి రథసప్తమి మహోత్సవాలు ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుండి ప్రారంభమై ఇరవై తొమ్మిదో తేదీ వరకు స్వామివారికి ఈ మన రాష్ట్రంలో ఎక్కడా జరిగినటువంటి విధంగా పదకొండు రోజులు స్వామివారికి నిత్య కళ్యాణం జరుగుతుంది ఈ లక్ష్మీ నరసింహస్వామికి నిత్య కళ్యాణ కార్యక్రమం సప్ మహోత్సవాల్లో చేయడం అనే విశేషం మన పరిసర ప్రాంతాల్లో కానీ మన రాష్ట్రంలో కానీ ఎక్కడా లేదు అది చాలా విశిష్టమైంది ఇటువంటి విశిష్టమైన కార్యక్రమం ఈ దేవాలయంలో జరగడం ఈ పరిసర ప్రాంత వాసులందరూ స్వామివారిని దర్శించి తరించడం అనేటువంటిది చాలా అదృష్టంతో కూడుకున్న కార్యక్రమం ఈ కార్యక్రమానికి దేవాదాయ ధర్మాదయ శాఖ నుండి కావలసిన ఏర్పాట్లన్నీ మంచినీటి కార్యక్రమాలు అలాగే ఉచిత మంచిగా అలాగే స్వామివారి ఉచిత అన్న ప్రసాదం అలాగే స్వామివారి ఉచిత లడ్డూ ప్రసాదం ఇక్కడ ప్రసాదంతో సహా భక్తులకు అందించడం జరిగింది ఇది చాలా విశేషమైనటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమానికి గ్రామస్తులందరూ సహాయ సహకారాలు అలాగే అర్చక స్వాములు దేవాదాయ శాఖ వారు కూడా చేయడం జరిగింది ఇక్కడ ఈ దేవాలయంలో ప్రస్తుతము పులుసు పారసార్ గారు శాసనసభ్యులు మరియు గృహ నిర్మాణ శాఖ మార్చింది వారు ఈ దేవాలయాన్ని ఒక టూరిజం ప్రాంతంగా తయారు చేయాలని ఆయన చాలా పడుదలతోటి ఒక నిర్ణయంతో కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు ప్రస్తుతానికి ఈ దేవాలయం స్వయంభూ ఏడు వందల మెట్లు పైన స్వయంభూగా వెలిసి ఉన్నారు స్వామి ఆ దేవాలయంలో ఆ ప్రాంతాన్ని కూడా భక్తులు అందరూ వచ్చి ఆ స్వామిని కూడా దర్శించి తరించాలనే సంకల్పంతో ఆయన పైకి కార్లు బస్సులు అన్నీ వెళ్ళడానికి ఘాట్ రోటి ఏర్పాటు చేస్తున్నారు దాని వల్లే ఆల్రెడీ మూడున్నర కోట్ల రూపాయలు మంజూరు అయింది ఆ మంజూరు అయిన మూడున్నర కోట్ల రూపాయలు రెండు కోట్ల రూపాయలు వర్క్ జరిగింది ఈ వారంలోనే స్వామివారికి కొంత ప్రాంతం వరకు పైకి వెళ్ళడానికి వీలుగా బీటి రోడ్కి కూడా శంకుస్థాపనకి కోటిన్నర రూపాయలతోటి ఆయన ఏర్పాటు చేయడం అయింది ఆయన అభిప్రాయం ఏంటంటే ఈ దేవాలయం ఈ పరిసర ప్రాంత వాసులందరికీ ఒక టూరిజం ప్లేస్ అవ్వాలి పెద్ద ఆధ్యాత్మిక సంస్థగా ఉండాలని ఆయన అభిప్రాయం దాని వల్ల ఆయన పదిహేను కోట్ల వరకు కూడా ఖర్చు పెట్టి దీన్ని అభివృద్ధి చేయాలని పూర్తి సంకల్పంతో ఉన్నారు అందుచేతనే మంత్రివర్యుల యొక్క సంకల్పానికి భగవంతుడు కూడా ఆశీస్సులతోటి ఈ ఆలయం మరింత అభివృద్ధి చెందాలని ఈ పరిసర ప్రాంత వాసులందరూ స్వామిని తరించి స్వామిని దర్శించుకుని వ్యక్త ప్రసాదాలు తీసుకుని తరించాలని చెప్పి మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం ఈ రథసప్తమ మహోత్సవాలు చాలా ఘనంగా పదకొండు రోజులు స్వామివారికి మధ్యాహ్నం కళ్యాణ మహోత్సవం రాత్రి కళ్యాణ మహోత్సవం జరగడం అనేది చాలా విశేషమైనది ఈ కళ్యాణ మహోత్సవాలతో పదకొండు రోజులు జరుగుతాయి అలాగే పెద్ద తిరుపతి విధంగానే స్వామివారికి పదకొండు రోజులు పదకొండు వాహనాల మీద స్వామివారికి చంద్రప్రభ వాహనం అని చెప్పి అశ్వ అశ్వయా అశ్వ వాహనం అని గజ వాహనం అని అలాగే హనుమద్ వాహనం అని అలాగే పదకొండు రోజులు పదకొండు వాహనాలు ఉన్నాయి ఈ పదకొండు రోజులు కూడా స్వామివారు మాడవీధుల్లో చాలా అలంకరణతోటి భక్తులు కళ్ళు తేదీప్యమానం కలిగేటట్టుగా స్వామి దర్శనం అవ్వడం అనేది చాలా విశేషమైన కార్యక్రమం అని చేతున్నాను ఈ పరిసర ప్రాంత వాసులకు అందరికీ కూడా స్వామి వారి ఉండాలని అలాగే మంత్రివర్యులు కూడా ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేయడానికి ఆయన స్వామి ఆశీస్సులుండాలని మనం ఓం ఈ ఈరోజు శ్రీ శోభనాచాల స్వామి దేవాలయంలో రథసప్తమి సందర్భంగా భక్తులు విరుగుగా వేయించేసి ఉన్నారు వారందరికీ కూడా అన్ని సౌకర్యములు కలుగు చేయడం జరిగింది మ ఉచిత మజ్జిగ పంపిణీ ఉచిత వాటర్ అలాగే ఉచిత లడ్డు ప్రసాదం కూడా పంపిణీ చేసి అన్నారు వారందరికీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా క్యూ లైన్స్లో పాటించి జాగ్రత్తగా వెళ్ళారు అన్నదానానికి సంబంధించి ఒక సుమారుగా ఇరవై వేల మంది దాకా అన్నదానం చేసి వెళ్ళారండి ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ సిబ్బంది అలాగే అర్చక వారు అందరూ కూడా జాగ్రత్తగా కార్యక్రమాన్ని నిర్వహించి జరిపించారు